ఎరువుల కోసం రైతులకు మళ్లీ మొదలైన కష్టాలు. ప్రభుత్వ తప్పిదమా, అధికారుల నిర్లక్ష్యమా? రైతు పొలంలో విత్తనం వేసే దశ నుండి పంట చేతికి వచ్చే వరకు ప్రతి అడుగులోనూ సవాళ్లే. అలాంటి రైతుకు కీలకమైన ఎరువుల విషయంలో మళ్లీ సమస్యలు తలెత్తడం ఆందోళన కలిగిస్తుంది. ఖరీఫ్ రబీ మార్పు దశలో అవసరమైన యూరియా, డీఏపీ, పొటాష్ వంటి ఎరువులు సకాలంలో అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. గ్రామాల్లో ఎరువుల దుకాణాల వద్ద తెల్లవారుజాము నుంచే క్యూలు, రోజంతా తిరిగినా చేతికి ఎరువులు దక్కని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం ఎరువుల కొరత లేదు, సరఫరా సక్రమంగానే ఉంది అని చెప్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం దానికి భిన్నమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. డిపోలలో స్టాక్ ఉన్నప్పటికీ పంపిణీ సరిగా జరగకపోవడం, డిమాండ్ సరఫరా సమన్వయం లేకపోవడం ప్రధాన సమస్యగా రైతులు చెబుతున్నారు. కొన్ని చోట్లే ఒకే రైతుకు పరిమిత పరిమాణం మాత్రమే ఇవ్వడం, మరికొన్ని చోట్ల రేపు రండి అంటూ వాయిదా వేయడం వల్ల పంటకాలం చేతి జారే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తమవుతోంది. మరోవైపు కొంతమంది అధికారులు సరైన పర్యవేక్షణ చేయకపోవడం, డిపో నిర్వహణలో అలసత్వం, రవాణా ఆలస్యాలు కూడా సమస్యను మరింత పెంచుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అవసరానికి మించి నిల్వలు ఉన్నాయని చెప్పినా వాస్తవంగా గ్రామ స్థాయికి ఎరువులు చేరడం ఆలస్యం కావడం రైతులను నష్టపరిచే అంశంగా మారింది. పంటకు సరైన సమయంలో ఎరువులు పడకపోతే దిగుబడి తగ్గడం ఖాయమని వ్యవసాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. రైతులు కోరేది ఒకటే, ప్రకటనలు కాదు, భూమిపై కనిపించే చర్యలు, డిమాండ్ను ముందుగానే అంచనా వేసే నిల్వలు పెంచడం, డిపోల వద్ద పారదర్శకత పంపిణీ, అధికారుల క్షేత్రస్థాయి పర్యవేక్షణ పెంచితేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని అభిప్రాయం. లేకపోతే ఎరువులు ఉన్నాయి అన్న మాటల మధ్య రైతు మాత్రం ఖాళీ చేతులతో తిరగాల్సిన పరిస్థితి కొనసాగుతుందనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఎరువుల సమస్య ప్రభుత్వ విధానాల లోపమా లేక అధికారుల అమలు వైఫల్యమా? ఏదైనా కావచ్చు. తక్షణమే చర్యలు తీసుకోకపోతే రైతు నష్టమే కాదు, రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తిపైన ప్రభావం పడే ప్రమాదం ఉంది.